అందరికీ నమస్కారం. నేను మీ కుమారస్వామి. ఈరోజు మనం చూడబోతున్నటువంటి ఈ వీడియో గూడూరు గ్రామంలో మొదలైనటువంటి దోమా మండలము పరిగి నియోజకవర్గంలో శ్రీశైలమునకు పాదయాత్రగా బయలుదేరి మొదటి రోజు రెండవ భాగమును మీ అనుభవాలను నా మీకు తెలియచేస్తాను. భ్రమరాంబ సమేత మల్లికార్జున స్వామి అచంచల భక్తితో పుట్టాపహాడుకు చేరుకున్నాం. పుట్టాపహాడు నందున అన్న ప్రసాద కార్యక్రమాన్ని అశోక్ జీ గారు ఏర్పాటు చేశారు. అశోక్ జీ గారికి అదేవిధంగా అక్కడ వచ్చినటువంటి భక్త బృందానికి, మీడియా మిత్రులకు శివానంద గురుస్వామి శాల్వాస అన్న ప్రసాదం గురించి విశేషమైనటువంటి విధానాన్ని తెలియచేశాడు. అన్నదానం అంటే దేవుడికి చేసే గొప్ప సేవ. శివస్వాములకు అన్నం పెట్టడం అంటే సాక్షాత్తు శివుడికే సమర్పించినట్లు. ఆ పవిత్ర సమయంలో శివానంద గురుస్వామి అశోక్ జీ గారిని వారి బృందాన్ని హృదయపూర్వకముగా ఆశీర్వదించారు. మరి ఈ యాత్రలో పవిత్రంగా మారింది. మళ్ళీ పాదయాత్ర కార్యక్రమాన్ని ప్రారంభించాము. అడుగడుగునా అలసిపోయినా మనం మాత్రం అలసిపోలేదు. ఎందుకంటే మన లక్ష్యం ఒకటే, శ్రీశైల మల్లికార్జున స్వామి దర్శనం. ప్రతి అడుగు శివనామస్మరణమును చేస్తూ మనలో కొత్త శక్తిని నింపుతూ ఉన్నది.
శ్రీశైలంలో శివుని సేవకే అంకితం.
శ్రీశైలంలో శివుని సేవకే అంకితం.
శ్రీశైలంలో శివుని సేవకే అంకితం.
శివాయ ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
శివాయ ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
ఓ స్వాములారా,
అవో స్వాములారా,
దేవుని కరుణ భక్తిగా అర్పించి,
దేవుని కరుణ భక్తిగా అర్పించి,
దేవుని కరుణ భక్తిగా అర్పించి,
దేవుని కరుణ భక్తిగా అర్పించి,
రుద్రాక్షల దివ్యమాలలే ధరించి,
రుద్రాక్షల దివ్యమాలలే ధరించి,
రుద్రాక్షల దివ్యమాలలే ధరించి,
రుద్రాక్షల దివ్యమాలలే ధరించి,
శివాయ ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
శివాయ ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
ఓ సాములారా,
నా పేరేం పెట్టు?
ఓ సాములారా, కొండ కోనలు దాటి మల్లన్న గుడిలోన,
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 శిరసు వంటి శివుని సేవలే అందుకొని,
శిరసు వంచి శివుని సేవలే అందుకొని,
శిరసు వంటి శివుని సేవలే అందుకొని,
శిరసు వంచి శివుని సేవలే అందుకొని,
శిరసు వంటి శివుని సేవలే అందుకొని,
శిరసు వంచి శివుని సేవలే అందుకొని.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ,
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ,
శివాయ, ఓం నమ శివాయ,
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
ఓ సాములారా,
ఓ సాములారా,
ఓ సాములారా,
ఓ సాములారా,
ధన్యమాయను జీవితం శ్రీశైలంలో శివుని సేవకే అంకితం,
శ్రీశైలంలో శివుని సేవకే అంకితం, శ్రీశైలంలో శివుని సేవకే అంకితం,
శ్రీశైలంలో శివుని సేవకే అంకితం,
శ్రీశైలంలో శివుని సేవకే అంకితం.
శివాయ, ఓం నమ శివాయ,
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
ఓ సాములారా,
ఓ సాములారా,
కార్తీకంలోనే మొదలే పాడి మల్లన్నకు మన మనసునే అర్పించి,
కార్తీకంలో మనసులే మల్లన్నకో మన మనసులే అర్పించే,
మల్లన్నకు మన మనసునే అర్పించి,
మల్లన్నకో మన మనసులే అర్పించి.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ,
ఓం నమ శివాయ,
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ,
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
ఓ సాములారా,
ఓ సాములారా,
శివతత్వమే విశ్వమంతటా నిండగా, శివధ్యానమే వెళ్ళవేళలా పండుగ,
శివధ్యానమే అంతరా నిండగా, శివధర్మమే వేళలా పండగ,
శివధ్యానమే వెళ్ళవేళలా పండుగ,
శివధ్యానమే ఎల్ల వేళలా పండగ.
ఓం శివ స్వామియే గణ గణ గంటల్ల ఘనముగ మోగంగా,
హర హర మల్లన్నో, ఘన ఘన గంటల్ల ఘనముగ మోగంగా,
గణ గణ గంటల్ల ఘనముగ మోగంగా,
ఘన ఘన గంటల్ల ఘనముగ మోగంగా,
కోటొక్క భక్తులు పూజలు జయంగా,
కోటొక్క భక్తులు పూజలు చేయంగా,
కోటొక్క భక్తులు పూజలు జయంగా,
కోటొక్క భక్తులు పూజలు చేయంగా,
ఊరంత శివుని వేడుక తప్పంగా,
ఊరంత శివుని వేడుక చేయంగా,
ఊరంత శివుని వేడుక తప్పంగా,
ఊరంత శివుని వేడుక జరపంగా.
పండుగంట శివయ్య శివరాత్రి పండుగట,
ఆ పండుగట శివయ్య శివరాత్రి పండుగట,
పండుగట శివరాత్రి పండుగట.
పండుగట శివయ్య శివరాత్రి పండుగట.
గనగన గంటల్ల ఘనముగ మోగంగా.
గనగన గంటల్ల ఘనముగా మోగంగా.
రాయలసీమలోన కర్నూలు జిల్లా యందు.
రాయలసీమలోన కర్నూలు జిల్లా యందు.
రాయలసీమలోన కర్నూలు జిల్లా యందు.
రాయలసీమలోన కర్నూలు జిల్లా యందు.
శ్రీశైల క్షేత్రమునందు శివశంకరుడే వెలసిండు.
శ్రీశైల క్షేత్రమునందు శివశంకరుడే వెలసిండు.
మల్లన్న లింగ రూపుడవు నీవన్నా.
మల్లన్న లింగ రూపుడవు నీవన్నా.
మల్లన్న లింగ రూపుడవు నీవన్నా.
మల్లన్న లింగ రూపుడవు నీవన్నా.
శ్రీశైల కొండలెక్కితే సిరి సంపదలే కలుగు. శ్రీశైల కొండలెక్కితే సిరి సంపదలే కలుగు.
శ్రీశైల కొండలెక్కితే సిరి సంపదలే కలుగు.
మల్లన్న లింగ రూపుడవు నీవన్నా.
ఆ మల్లన్న లింగ రూపుడవు నీవన్నా.
మల్లన్న లింగ రూపుడవు నీవన్నా.
మల్లన్న లింగ రూపుడవు నీవన్నా.
పక్కన పతాల గంగా, నీ కొప్పున ఆకాశ గంగా.
ఆ పక్కన పాతాళ గంగా, నీ కొప్పున ఆకాశ గంగా.
నీ పక్కన పతాల గంగా, నీ కొప్పున ఆకాశ గంగా.
నీ పక్కన పాతాళ గంగా, నీ కొప్పున ఆకాశ గంగా.
మల్లన్న లింగ రూపుడవు నీవన్నా.
మల్లన్న లింగ రూపుడవు నీవన్నా.
పుట్టాపహాడ్కు సమీపంలో ఉన్నటువంటి గార్దిర్యాల గేటులో శ్రీ గాయత్రి వెంకట రామలింగేశ్వర స్వామి ఆలయాన్ని దర్శించుకున్నాము. ఈ ఆలయంలోని ప్రశాంతత మా హృదయానికి తాకింది. కొద్దిసేపు అక్కడనే గడిపాము. కాస్త సేద తీర్చుకొని స్వామివారి ఆశీర్వచనములు తీసుకొని మళ్ళీ యాత్రను ప్రారంభించాము. పాదయాత్రలు ఎందుకు చేయాలి? పాదయాత్ర విశిష్టత ఏమిటి అంటే ఆధ్యాత్మిక శుద్ధి, భక్తి. ఇదే దేవుడిపైన భక్తిని, విశ్వాసాన్ని పెంచుతుంది. నడవడం అనేది ఒక తపస్సు, దేవుడికి అంకితమయ్యే సేవగా మారుతుంది. నిరంతరం నడవడం వలన శరీరం దృఢంగా మారుతుంది, ఆరోగ్య ప్రయోజనాలు కలుగుతాయి. ఇది నేటి నిశ్చల జీవితానికి వ్యతిరేకంగా పనిచేస్తుంది. మానసిక ప్రశాంతత, మానసిక ఒత్తిడిని తగ్గించి ఏకాగ్రతను పెంచుతుంది. ఆలయ విగ్రహాలను దర్శించుకోవడం వలన ధ్యానం లాంటి అనుభూతిని కలిగిస్తుంది.
ఓం నమ శివాయ.
ఓం నమ నారాయణ ఓం నమ శివాయ.
ఓం నమో నారాయణ ఓం నమ శివాయ.
ఓం నమ నారాయణ ఓం నమ శివాయ.
ఓం నమో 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 నారాయణ ఓం
అనండి గట్టిగా. ఓం నమో నారాయణ ఓం నమ శివాయ.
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 లోపల వారే. ఓం నమో నారాయణ ఓం నమ శివాయ.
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 ఓం నమో నారాయణ.
సాయంకాలానికి చౌదర్పల్లి బలభీమరాయ ఆలయం ఆంజనేయ స్వామి ఆలయానికి చేరుకున్నాం. ఇక్కడ రాగానే విశ్రాంతి తీర్చుకునేటందుకు ముందుగానే వచ్చినటువంటి ఆ యొక్క ప్రియ శిష్యులు శివస్వాములకు ఒక ఆ విశ్రా ప్రశాంతమైనటువంటి వాతావరణంలో అందరినీ ఒకే దగ్గర కూర్చోబెట్టి భక్తులందరికీ కూడా టీ కాఫీలను ఏర్పాటు చేసినారు. అదేవిధంగా విశ్రాంతిని ఇచ్చారు. మా మనసు మా శరీరం ఎంతో అలసిపోయింది. అయినా ఆ ఆలయ ప్రాంగణంలో కూర్చోవడం వలన మా మనసుకు ప్రశాంతత కలిగింది. గురుస్వామి అనుజ్ఞ మేరకు అక్కడ మేము ఎంతో భక్తిభావాలతో కూడినటువంటి ఆ ప్రసాదాన్ని అనగా ఆ టీ కాఫీలను స్నాక్స్ను తీసుకొని తిరిగి ప్రయాణమును చేయుటకు సిద్ధంగా ఉన్నాము.
మా పాదయాత్రలో రాత్రి గమ్యం మమదాబాదు ఆంజనేయ స్వామి ఆలయం. ఈ ఆలయానికి మేము రాత్రికి రావడం జరిగింది. ఇక్కడనే మేము సేద తీర్చుకున్నాము. ఇక్కడ ఆంజనేయ స్వామిని దర్శించి అల్పాహార విందులను చేసుకొని రాత్రి ఇక్కడనే బస చేశాము. ఈ ఆంజనేయ స్వామి సన్నిధిలో బస చేయడం అంటే మా జీవితంలో ఒక అపూర్వమైన అనుభూతి. అలసిపోయిన శరీరానికి సంతృప్తిని ఇచ్చినది ఈ యొక్క ఆంజనేయ స్వామి ఆలయ ప్రాంగణము. ప్రతి సంవత్సరము అనగా పది సంవత్సరములుగానే ఇక్కడనే మేము ఈ యొక్క బసను చేస్తూ ఉంటాము. ఈ యొక్క ఆలయమునందున ముందుగానే వచ్చినటువంటి ఈ శిష్యులు స్వాములకు కావలసినటువంటి అల్పాహార విందులను ఈ విధంగా తయారు చేస్తూ ఉంటారు. ఎంతో భక్తిపూర్వకముగా సంతోషముగా వచ్చేటటువంటి భక్తులకు ఎటువంటి లోటు లేకుండా ఉన్నటువంటి వారులకు శివస్వాములకు, అదే విధములుగా యాత్రికులు వచ్చినటువంటి స్వాములలో పాదయాత్రలో వచ్చినటువంటి మిగిలిన స్వాములందరికీ కూడా సంతోషముగా దగ్గరగా ఉండి వడ్డించి అందరిని సంతృప్తి పరిచిన తర్వాతనే ఆ శివానంద గురుస్వామి కూడా తాను అల్పాహారములను చేసి ఆ రాత్రి బస చేస్తారు. ఇక్కడ మేము మొదటి రోజు శ్రీశైల పాదయాత్ర పూర్తి అనుభవము మీకు ఈ యాత్ర నేర్పుతుంది. ఓర్పు.